ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన మదనపల్లి అర్బన్ మరియు మదనపల్లి రూరల్, నిమ్మనపల్లి రూరల్, అదేవిధంగా రామచంద్ర రూరల్ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మరియు నాయకులు రావడం జరిగింది. ముఖ్యంగా ఈ మహానాడు తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుండి ప్రతి సంవత్సరము జరుపుకుంటూ వస్తున్నాము. మన ఆంధ్ర రాష్ట్రంలో ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు ప్రతి ఒక్క జిల్లాలో కూడా ఈ కార్యక్రమం జరుపుతూ వస్తున్నాము. తర్వాత మన ఆంధ్ర రాష్ట్రం విడిపోయిన తర్వాత విజయవాడ, ఒంగోలు, తిరుపతి మరియు రాయలసీమలో కడపలో పెడుతున్నాము. మనమందరము ఐక్యంగా 27, 28, 29 తేదీ మహానాడు బయలుదేరి దాదాపు 15,000 మంది ప్రజలు, కార్యకర్తలు, నాయకులందరూ కలిసి మన మదనపల్లి శాసనసభ్యులు గౌరవనీయులైన శ్రీ షాజహాన్ బాషా గారి ఆధ్వర్యంలో మనమందరూ కలిసి మహానాడుకి వెళ్ళాలని, అదేవిధంగా మనమందరం ఐక్యమై తెలుగుదేశం పార్టీని ముందుకు తీసుకెళ్ళాలని ప్రార్థిస్తూ మీ అందరికీ నమస్కరిస్తూ జై చంద్రబాబు, జై లోకేష్ బాబు, జై షాజహాన్.